నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు పూర్తయింది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనాపరంగా అన్ని రకాలుగా చర్యలు చేపడుతున్నారు. సూపర్ సిక్స్ పేరుతో ఏర్పాటు చేసిన స్కీములన్నీ కూడా దశల వారీగా అమలు చేయాలనేది, అమలు చేయడానికి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రభుత్వం కంకణం కట్టుకుని ఆ దిశగా అడుగులు వేస్తుంది. గ్యాస్ బండ్ల విషయంలో కానీ, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేశారు. అదేవిధంగా రేషన్ బియ్యం, పేద ప్రజానికానికి రేషన్ బియ్యం, అదేవిధంగా పెన్షన్ విధానం కూడా నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఒకటో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం జరిగే పరిస్థితి. మరి ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఎప్పటికప్పుడే సమన్వయం చేయడానికి, అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు తమ వంతు పాత్ర పోషిస్తున్నప్పటికీ కూడా గవర్నమెంట్లో ఉన్న సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు లేదా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు వెల్ వెల్ఫేర్ విషయంలో మరి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా సీనియర్లు చాలామంది మరి అడ్మినిస్ట్రేటివ్ పరంగా, పరిపాలనా పరంగా చూడగలరు. కానీ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆ సంక్షేమ పథకం అందుతుందా లేదా, మరి ఆ పర్యవేక్షణ ఏ విధంగా ఉంటుంది అనేది కొంత లోపం ఉండడం వల్ల మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకు వేసి ఒక మాజీ టీడీపీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా చాలా అత్యంత సన్నిహితుడు, శ్రేయోభిలాషి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పరిధిలోని పాందువ అనే ఒక విలేజ్, ఆ గ్రామానికి చెందిన మంతెన సత్యనారాయణ రాజు గారు అలియాస్ పాందువ శ్రీను గారు. మరి మంతెన సత్యనారాయణ రాజు గారిని ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సంక్షేమ పథకాల సమన్వయకర్త, అంటే సహాయ మంత్రి హోదా, ప్రోటోకాల్ ఉంటుంది. సహాయ మంత్రి హోదాలో ఏమేమైతే వర్తిస్తే అవన్నీ కూడా మంతెన సత్యనారాయణ రాజు గారికి వర్తించేలా ముఖ్యమంత్రి గారు కీలక నిర్ణయం తీసుకుని మంతెన సత్యనారాయణ రాజు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి తరఫున ప్రభుత్వ కార్యాలయాల సమన్వయకర్తగా, కోఆర్డినేటర్గా నియమిస్తూ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. మరి మంతెన సత్యనారాయణ రాజు గారు అలియాస్ పాందువ శ్రీనివాస్ గారు మరి తెలుగుదేశం పార్టీలో గత గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలుగా సుదీర్ఘంగా టీడీపీలో కొనసాగారు. టీడీపీ అధిష్టానానికి హార్డ్ కోర్ పర్సన్లో పాందు శ్రీనివాస్ గారు కూడా ఒకరు.
ముఖ్యంగా నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ జిల్లాల్లో కానీ రాష్ట్రంలో కానీ లేదంటే యువగళం కార్యక్రమం కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పాదయాత్ర చేసినప్పుడు ఆ పాదయాత్ర ప్రోగ్రాం షెడ్యూల్ అంతా కూడా ప్రోగ్రాం కన్వీనర్గా లేకపోతే కోఆర్డినేటర్గా మొత్తం ఎవ్రీథింగ్ తానే నడిపించాడు మంతెన సత్యనారాయణరాజు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర ఎటు వెళ్తున్నా ముందు ఏర్పాట్లు కానీ అక్కడ కావాల్సిన సకల సౌకర్యాలు ఇవన్నీ కూడా ప్రజలకి కార్యకర్తలకి ఇవన్నీ కూడా అవన్నీ కోఆర్డినేట్ చేయడంలో ఆయనకి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి మంతెన సత్యనారాయణరాజు గారికి. ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎమ్మెల్సీ పదవి కూడా పూర్తయింది. రెండు వేల పదిహేడు నుంచి ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆ తర్వాత పదవీ కాలం కూడా పూర్తయింది. ఇప్పుడు టీడీపీలో కీలక నాయకుడిగా ఉన్నారు. మరి ఆయనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం సంబంధించిన సమన్వయకర్తగా ప్రభుత్వం నిర్ణయిస్తూ జీవో కూడా జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ కూడా ఖరారు చేస్తూ ఆదేశాలు కూడా ఇచ్చారు. మరి భవిష్యత్తులో రెండు మూడు రోజుల్లోనే మంత్రి సత్యనారాయణరాజు గారు ముఖ్యమంత్రి సమన్వయకర్తగా అంటే సంక్షేమ పథకాల సమన్వయకర్తగా బాధ్యతలు చేపడతారనేది మనకున్న సమాచారం. మరి ఈ సమన్వయకర్త ద్వారా మంత్రి సత్యనారాయణరాజు గారు తన వంతు పాత్ర పోషిస్తూ జిల్లాల్లో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్న తీరుని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ జిల్లాల పర్యటన చేస్తూ జిల్లా యంత్రాంగాలను అప్రమత్తం చేస్తూ ఎక్కడెక్కడ పథకాలు అమలు అవుతున్నాయి, ఎక్కడెక్కడ ఆలస్యం అవుతున్నాయి, వాటిని ఎలా త్వరగా ప్రజానీకానికి వాళ్ళ వాళ్ళకి దగ్గరలో చేర్చాలి అని ఒక సంకల్పంతోనే మరొక సమన్వయకర్తని ప్రభుత్వ పరంగా కేబినెట్ సహాయ మంత్రి హోదా ఇచ్చి మంత్రి సత్యనారాయణరాజు గారు నియమించారు. మరి భవిష్యత్తులో త్వరలోనే మంత్రి సత్యనారాయణరాజు గారు ఈ ముఖ్యమంత్రి సమన్వయకర్తగా కూడా బాధ్యతలు చేపడతారని తెలుస్తుంది. జిల్లాల పర్యటన కూడా చేపట్టి మరి ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి భీమవరం పరిసర ప్రాంతాలకు సంబంధించిన మంతెన సత్యనారాయణరాజు గారు మరి ఆయన్ని అందరూ కూడా పాందువ శ్రీనివాస్ గారు అంటేనే వెరీ నోటెడ్ పర్సన్ జిల్లాలో కానీ బయట కానీ. కానీ మంత్రి సత్యనారాయణరాజు గారిని చాలా తక్కువ తెలుసు. పాందు శ్రీనివాస్ గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రోగ్రామ్స్ సమన్వయకర్తగా ప్రభుత్వం నియమిస్తూ ఆదేశాలు ఇచ్చింది. రెండు మూడు రోజుల్లోనే బాధ్యతలు తీసుకొని జిల్లా పర్యటన చేయడానికి మంత్రి సత్యనారాయణరాజు గారు అలియాస్ పాందు శ్రీనివాస్ గారు తన వంతు పాత్ర పోషించడానికి, ప్రజలను అవేర్ చేయడానికి, అధికారులను అప్రమత్తం చేయడానికి కూడా స్కీములన్నీ కూడా సకాలంలో ప్రజానీకానికి అందేలా కూడా సమన్వయకర్తగా బాధ్యతలు నిర్వహిస్తారనేది ఎంటీవీకి అందుతున్న సమాచారం. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై ఇరవై ఆరవ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై తొంభై శాతం డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం మూడు శాతం మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు.
ఐదు వందల రూపాయలకి రెండు బెడ్షీట్స్, ఐదు వందల రూపాయలకి మూడు బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, ఐదు వందల రూపాయలకే మూడు జైపూర్ కాటన్ బెడ్షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to forty percent off, fancy watches pi up to fifty percent off, gents shoes, chappals, ladies fancy chappals pi flat thirty percent, fifty percent off. One gram Bentex accessories gifts pi up to sixty one percent off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.